హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో నేను మీకు మరువం ప్లాంట్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా పెంచుకోవాలో చెప్తాను. కొత్త గార్డెనర్స్ అందరికీ ఈ ప్లాంట్ని పెంచడం చాలా కష్టమవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి నేను చాలా ఈజీ టిప్స్తో ఎలా పెంచుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఇక్కడ 3 పాట్స్లో ఈ ప్లాంట్ మీకు కనపడుతుంది కదా. ఇన్ని పాట్స్ ఎందుకు అనుకుంటుంటారు? మా గ్రాండ్ మదర్కి ఈ ప్లాంట్ చాలా చాలా ఇష్టం అండి బాబు. 5-6 ప్లాంట్స్లో ఇదే ఉంటుందన్నమాట మా గార్డెన్లో. ఫస్ట్ సాయిల్ మిక్స్ విషయానికి వస్తే అన్ని ప్లాంట్స్కి కలుపుకున్న విధంగానే 1:1:1 రేషియోలో కలుపుకుని ఇంకా మెన్యూర్ని ఎక్కువ యాడ్ చేయమని చెప్తాను. Because మనం దీన్ని లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి నైట్రోజన్ అనేది రిచ్గా ఉన్న సాయిల్ అయితే లీవ్స్ బాగా గ్రో అవుతాయి. తర్వాత పాట్స్ విషయానికి వస్తే ఇది ఫైబ్రస్ రూట్ సిస్టమ్ ఉన్న ప్లాంట్ కాబట్టి వెడల్పుగా ఉన్న పాట్ కొంచెం తక్కువ పొడవైనా పర్లేదు, అంటే 12:12 పర్ఫెక్ట్గా సరిపోతుంది ప్లాంట్కి. ఇంకా పెస్ట్ల విషయానికి వస్తాయండి, నేను ఈ ప్లాంట్ని చాలా ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. నాకైతే ఎలాంటి పెస్ట్ అనేది నేను చూడలేదు ఇప్పటివరకు. ఎందుకంటే ఇది స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఎలాంటి పెస్ట్ అటాక్లు ఉండవు. సో దీన్ని మరి మీరు బాగా పెస్ట్ అటాక్ ఉన్న ప్లాంట్ పక్కన పెట్టినా పెస్ట్ రిపెలెంట్గా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ దీనికి ఫెర్టిలైజర్స్ ఒక 1.5 మంత్కి కొంచెం మెన్యూర్ వేసినా సరిపోతుందండి. ఇక్కడ మెయిన్ టిప్ చెప్పేది ఏంటి అని అంటే, చాలామంది మరువం మొక్క ఎండిపోతుంది ఎండిపోతుంది అంటున్నారు. మీరు ప్రూనింగ్ చేయకపోతే, మరువం ప్లాంట్ ప్రూనింగ్ అవ్వకపోతే అండి కొమ్మలు అనేవి ముదిరిపోయి ఖచ్చితంగా ఎండిపోతుంది అనమాట. లేదు పాట్లో ఎక్కువ వాటర్ అనేది స్టాగ్నెంట్ అయినా కూడా కుళ్ళిపోయి చనిపోతుంది. దీనికి వెల్ డ్రైన్ పాట్ ఉండాలి, అలానే ఫ్రీక్వెంట్గా ప్రూన్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ టిప్ని ఫాలో అవ్వండి. అండ్ అలానే సమ్మర్ కాబట్టి మల్చింగ్ కూడా ఈ ప్లాంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో మల్చింగ్ కూడా చేయండి.
చెప్పినట్టు
ఇంకా ప్రాపగేషన్ విషయానికి వస్తే ఇక్కడ మీరు చూస్తున్నట్లు సీడ్స్ డెవలప్ అవుతాయి.
సీడ్స్ నుంచి మనం చాలా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు.
ఈ సీడ్స్ నుంచి కూడా మనం కలెక్ట్ చేసి ప్రాపగేట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇట్లా ఇట్లా ముదిరిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, which have notes.
లేదా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఒక ముదురు stem ఏదైనా ఉంటే దాన్ని సాయిల్లో పెట్టినా చాలా ఈజీగా బ్రతికిపోతుంది.
So ఇది కట్ చేసి ఇట్లా సాయిల్ పెడితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆర్ ఎల్స్ థర్డ్ మెథడ్, ఇట్లా సాప్లింగ్స్ ఉంటాయి అన్నమాట.
లేదు అని అంటే ఆల్రెడీ మీకు ప్లాంట్ ఉన్నప్పుడు ఇక్కడ పక్కనే బేబీ ప్లాంట్స్లో గ్రో అవుతాయి.
ఈ సాప్లింగ్ని కట్ చేసి సపరేట్గా ఒక పాట్లో వేసుకున్న మనకి చాలా ఈజీగా ప్లాంట్ గ్రో అయిపోతుంది.
ఆ స్టెమ్ని తీసి మీరు సపరేట్ చేసుకున్న ఒక ప్లాంట్ అనేది ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది.
సో ఇట్లాంటి 3 మెథడ్స్లో మనం మరువుని గ్రో చేసుకోవచ్చు.
సో ఇదండి మరువం మొక్కని పెంచుకునే విధానం.
నెక్స్ట్ దాంట్లో ప్రాపగేషన్ మెథడ్స్ కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను.
సో ఈ టిప్స్ ఫాలో అవ్వండి.
Thanks for watching.
video నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.